ఓయమ్మా ఇక్కడ దండిగా ఎందుకు ఎక్కలేవు నువ్వు?
ఎట్టాడి కొండలు గుట్టలు ఎక్కినో నేను.
ఓరా బాగాలేదురా.
ఇటు నుంచి ఆ విగ్రహం ఉంది చూడు, ఆ లైట్ కాడ అటు వరకు లింగం వరకు అటు వరకు నడుచుకుంటూ పోతుండ్రు ఇట్లా చిన్నగా ఇట్లా.
అవునులే
కొంతమంది పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అయితే ఇట్లా కింద దోక్కుంటా పోతుండ్రు. అటు నుంచి తాళ్ళు కట్టుకొని దిగుతుంటే రిస్క్ చేసి మామూలుగా.
అవునులే.
ఇప్పుడు ఏం లేదు, ఇవన్నీ స్టెప్స్ వచ్చినాయి కాబట్టి అందరూ పోవచ్చు. అది రిస్క్.
లోపల అక్కడ ఆ సైడ్కి మిషన్లు వేసినారు.
నిచ్చెన ఆ పైకి ఎక్కితే కొంచెం రిస్క్ ఉంటుంది అని
పోయినా రిస్క్ వాటి వరకు పోయించి రిటర్న్ వచ్చినాము.
రిస్క్ ఉంది ఆడవాడు, రిస్క్ ఉంది వెనక్కి కట్టేది.
అది తీసేయాల నిచ్చెన అక్కడ అలో లేదు, రిస్క్ ఉంది.
తీసేయండి, ఇబ్బంది చాలా ఉంది ఆడ.
తీసేయాల ఏమంటే అట్లే పెట్టినారు.
ఆ మిషన్ అల్లాడుతుందే చాలా ఎక్కేకి.
నిచ్చెన బాగాలేదు, ఆడ పైకి ఎక్కినా కానీ నే చూడాలని నువ్వు ఎక్కుతావు నేను ఎక్కుతా, ఆడ జారితే అంతే. ఇంకా
ఆడ తాళ్ళు సరిగ్గా లేవు. ఆడ బ్యాటరీ తీసుకోవాలా మామ? లైట్లు ఉన్నాయా? లైట్లు వేసినారు. పవరేలు ఉన్నాయి మామ. కరెంట్
కరెంటు పోయింది, కరెంటు పోయింది.
ఏంది
పాతాళ గంగలేక ఉన్నట్లున్నారే మెట్లు.
నాకు బరువుగా ఉంటుంది కథ నడిచేకి.
ఏ
వాల్మీకి గుహలు ఇవాళని ఉడకబెడుతుందంటే మధ్యాహ్నం వస్తే ఇట్లా దిగు, ఇటు ఇట్లా దిద్దాము.
సార్ దిగుతుంది ఏం
నేను దిగలేను స్వామి, ఎంత పిరిపిరంటే మీరు వారి ఎంతకైతే.
చాలా నేను బాటిలు కాదు నీకు ఇట్లా ఇది అది వస్తావా స్టెతస్కోపు?
నీకు ఇది ఎలా వద్దు స్టెతస్కోప్ స్టెతస్కోప్
రకరకాల ఉన్నాయి లైట్లు దాంట్లో.
ఓయమ్మాయి ఫుల్గా అంటే
వైట్ లైట్ ఏదైనా ఎట్టన్నా
కింది కింది కన్నా అది వచ్చిందా లైట్ లేగో అట్లా పైకి పూర్తి పైకి అంటే వైట్.
అంటే మేలు.
ఆ ఎర్ర లైట్లో కవరా?
ఏదేమో పూసి ఏందో పడింది కవరు.
కవరేలే. ఆ ఫ్యాన్ గాలికి ఏమన్నా అల్లాడుతుందా?
లైటింగ్ కూడా వేస్తున్నారు.
అంటే బెలూం గుహల కంటే ఇది వేరే ఉంది. బెలూం గుహలు బాగా సాదాగా ఉంటుంది. ఏమైతుంది నీకే?
ఎవరికి? నాకేం పేం కాలే.
సరే
అద్ద బల్బు
మారుతుంది. ఏ డబ్బులు పెట్టినారు? ఎట్లా పడినాయి? ఎట్లే కొన్ని పైకి తీలే, పైకి తీలే. ఎట్లున్నాయి కదా.
అవు తేనె పెట్టెల మాదిరి ఉన్నాయి.
సిద్ధంగా ఏర్పడినాయి.
లావా టైప్లో నుంచి ఇది మామ, ఆ టైప్ అనమాట ఇది.
కరెంటు కూడా సప్లై బాగా చేసినారు.
Yes,
రా రా ఊపు ఇతను స్పీడ్ మేనా
speed man,
super మేనా?
super men, women కాదు మెన్.
క్లారిటీ
ఇక్కడ కానీ తాగున్నట్లుంది మామ.
మనం పోలేము అక్కడ.
ఏం పెట్టేసిన వాళ్ళు
చాలా కష్టపడి ఉంటారు.
ఆయన హెవీ మెటీరియల్.
సెల్లు సెల్లు కిందికే చేరు.
అంత సావా
అంటే ఏందనుకున్నావు? మనం ఆ సందుల్లో పోలేము.
ఎప్పుడు పోతారా వంకొని వంకొని. అదేం లేదురా,
వీడియో తీయలే కదా లేదని నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలియాలి కదా. ఉన్నదంత పో నడుచుకుంటా.
ఇదే పైకి ఉందిలే మళ్ళా. ఏమంటే మామూలు ఇచ్చిన
ఎక్కుతావా నువ్వు? ముసలోళ్ళు మూడు గంటలు పోయి ఉంటే
మూడు గంటలు పోయినా
మూడు గంటలు అవుతుంది వాళ్ళు పోయాను లేదా?
రాని
వీడియో స్టాప్ చేస్తా. రా బ్రదర్.
అద్దో బలుపులు రవి. ఎంత దారుణంగా భయంకరంగా ఉంది. రా బిరిబిరా. ఏ చాలా మంది వచ్చిపోయినారు ఇక్కడ చూడుగో. అంతా
అవు చాలా మంది వచ్చిపోయినారు అంతా,
ముబ్బొత్తుందిలే, ముబ్బొచ్చినట్టుంది.
అవును కదా?
నీళ్ళు దండిగా తాగద్దు విజయ్.
తాగలేదు.
ఇది చూడి వెరైటీగా ఉంది.
ఆరు అంతవరకు అనుకున్నావు కదా, మెడికల్ వేసింది సార్ వరకు.
రా బెలూన్ గుహలు ఎంత భయంకరంగా లేవు.
ఇదిగో నాలుగు ఉన్నాయి చూడు,
ఎగిరా అవు కదరా,
తెంగేది లైట్ అయ్యి, బ్యాటరీ లైట్. అయ్యో ఆడంగా బాగా వస్తున్నాయి సామి, రెండు నుంచి పడుతున్నాయి.
నీళ్ళు వస్తున్నాయి, ఫ్యాన్ నుంచి వస్తున్నాయి నీళ్ళు చూడలే. ఇంత ఎండకి ఎట్లా వస్తున్నాయి ఇక్కడికి. అబ్బా చాలా భయంకరంగా ఉంది రే.
ముసలి బాగా వచ్చినాయి.
శివుడు ఉన్నాడు కదా ఇక్కడ.
అవు శివుని మీదకే పడుతున్నాయి నీళ్ళు,
ఎస్ శివుడు ఉన్నాడు రా ఈడ.
నీళ్ళు వస్తుంది.
పైకి లైట్ అయిపోయి ఎక్కడి నుంచి పడుతున్నావు? సన్నగా బా జారే. ఇగో లైట్ తీసేయి,
ఇంత భయంకరంగా ఉంది రాజు లోపల.
వెళ్దాం మరి.
జాగ్రత్తలే.
టెంకాయలు తీసుకొచ్చింది
నేను ఇది సపోర్ట్ చేసుకో.
టెంకాయలు తీసుకొచ్చింది.
టెంకాయ ఎవరు టెంకాయ కొట్టినారు మనకి తెలియదు కదా.
మనం ఎప్పుడైనా వచ్చినామా?
ఇక్కడ చాలా జారుణంగా ఉంది స్వామి, జారుతుంది.
అడ్వెంచర్ చేసేటట్లుంది ఇది.
మెడికల్ వచ్చానే అడిగా అనుకున్నా.
కార్లకైతే చిన్నప్పుడు పడుతున్నాయి. కాలు
లాస్ట్ పో, ఇంకా అవతలకు ఉంది, అవతల మా పైకి ఎక్కాలట. ఎగులే నీళ్ళు,
బ్యాటరీ దగ్గరికి అయితే
ఈడ నీళ్ళు ఉన్నాయి చూడరా. నీళ్ళు కూడా ఎంత తేటుగా ఉన్నాయి చూడలే,
అవుదామా?
చూపి
అద్దం మాదిరి కనపడుతున్నాయి లోపలికి.
బ్యాటరీ ఇట్లే
వద్దులేంగా. ఇంత లోపల
పైన కనపడతారన్నా.
ఎంత తెల్లగా ఉన్నాయి నీళ్ళు.
ఈ లైటింగ్ తెలిసినారు వీడే కదా.
అంత లోపల మన పట్టం
ఇక్కడ
ఇదా ఈడ ఇటు
సహసిద్ధంగా ఏర్పడినవి కాబట్టి ఇట్లే ఉండేది.
ఇక్కడ లైట్ అయ్యి ఆరు వరకు లేదు, ఆరు వరకు.
అదే ఆటో కనపడుతుంది. పైకి ఎత్తున్నారు అంత జూమ్ చేయి,
ఎంత నీట్గా వస్తుంది జూమ్.
దగ్గరగా
లైట్ వేసుకోరు మగానికి. విజయ్ కనబరాలరా నువ్వు. యాడు కంత పైకి ఎక్కినావు బా. ఏ
కొట్టుకుండా
చాలా భయంకరంగా ఉంది రారా, వద్దు కానీ
లైట్ ఇక్కడే పా మాకి
కానీ భూము
ఉంటుంది కిందికి.
ఇట్లా పట్టుకో బాటిలో.
ఎక్కడంటే అక్కడ ఎక్కుతున్నావు.
వద్దురా నాకు అంటే ఏంటి వీడు?
నేను చెప్తానా కదా, నువ్వు ఆ పని చేయొద్దురా అంటే నాకు భలే మోసం కనబడుతుంది నేను వీడియోలో. ఆ కెమెరా నాకే అట్లే, మీరు నన్ను పెయిన్ నుంచి తీస్తారు.
వెనక్కి ఇంతకంటే ఇదిలే లైట్ అయినా కదా ఇదా బాటిల్ ఒకటి ఎక్కుతా.
ఇతను చాలా కష్టంగా ఎక్కుతున్నాడు, ఎక్కుతాడు ఎక్కలేడబ్బా.
ఎక్కడ స్వామి ఖర్చు అవుతుంది.
ఎవడో చాలా కడుతుంటా.
దిగలేని దిగేటప్పుడు అనుకుంటా.
ఈడ కూర్చున్నా మళ్ళీ వస్తారు, ఇంకోపోతారు.
యా సెల్
వస్తున్నా, ఆఫ్ చేస్తున్నా వీడియో.
ఎక్కరా గుడ్లు
ఎక్కుతాను.
నెలకొస్తుంది లైట్ వేసింది తెల్ల.
రొంచే కూర్చోండి ఈడనలే. ఎక్కడ కారిపోతుంది ఈడ.
వచ్చిందా? ఏదైనా ఇంకర్థం ఉంటే మళ్ళీ
ఎక్కు
అదే కదా
ఏంటికి అంత పైకి మనం ఎప్పుడు ఎక్కుతాం కానీ
ఆడెక్కే చాలా కష్టం.
ఏడెందుకు కష్టం
ఎంత కష్టంగా ఉందో చూడ.
చాలు ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళిపోదాం. కొంచెం ఎక్కువ వెళ్ళిపోదు.
ఛార్జింగ్ అయిపోయింటుంది.
ఫస్ట్ ఫస్ట్ దేవస్థానం సింపుల్గా ఉంది
ఎక్కు మళ్ళా.
నువ్వు ఎక్కు పారా ఫస్ట్, నువ్వు ఎక్కితే నేను వీడియో లే. ఎట్లుందా
ఇప్పుడు రిలాక్సేషన్ ఫోటోది.
కదా. పూసులు వస్తున్నాయి.
ఇప్పుడు మగానికి వేసుకో మాకు దీంట్లో కనపరాలి నువ్వు.
మగానికి ఏమొద్దురా నువ్వే.
జూమ్ అయిందేమో అది. అయింది రా
అసలు
సెల్లు నాకు ఇంక నేను వీడియో తీస్తాను తలకైతే. లే
ఆడ కూర్చుంటే ఆడ అంతసేపు కూర్చోకూడదు మామ.
రాయి మీద
మనం ఇంకా అంత పైకి వద్దురా.
ఆడే ఉంది కొత్త ఆడ తాడుంది, రాయి మీద ఎక్కల్లా.
ఎవరు బాటిల్ వేసినారు, నీళ్ళు ఉన్నాయి,
నీళ్ళు ఉన్నాయి,
నీళ్ళ బాటిల్ ఉంది. ఇద్దా
ఫుల్ నీళ్ళు ఉన్నాయా? అవి పట్టుకోండి లేదు ఆడ పెట్టింటాను. కింద కింద పడేస్తాను బాస్, రెండు కాళ్ళు
చూడరి.
చూసి ఇట్లా ఎక్కాలి.
గంట
విజయ్ కుమార్ వద్దురా స్వామి.
వద్దులేమమ్మా, ఇది ఎక్కినా దిగేటప్పుడు బరువుగా అంటారు.
ఎక్కువ వినాయకొచ్చు స్టాప్ ఇటుకే మన ఎండింగ్ పాయింట్.
తాడు కట్టలేదు సార్ ఇంకా అందులో.
మళ్ళీ ఆడ
అందులో అక్కడ లైట్ వేయలే, వేస్ట్ అక్కడ పోయి. కానీ మనకు అర్థం కాదు కథ. సన్న వాతంటే మీరు రాదు నిదానంగా.
దిగు.
ఇది ఎవరో చూస్తేనో ఆడ అదే వెళ్తారు కనుతుంది, బయట ఉంది అనుకుంటారు, బయటకు వచ్చిన ఎగ్జిట్ పాయింట్ అనుకుంటారు, బయటకు వచ్చి అనుకుంటారు.
జ్యోతి మాదిరి ఉందవు. ఓ యా ఎగ్జిట్ పాయింట్ స్వామి.
కమ్మ కమ్మ బుల్లెట్ కూర్చోాలంటే ఇప్పుడు విక్కుండేది నేను.
ఈడు ఈడు కూర్చోనిలే కింద.
ఒకటన్నా. మావా.
ఉండు కలర్ మారుతారే కొంచెం.
అబ్బా బయటకు వచ్చినాం. రా రా ఈడంటారా?